హాయ్ అండి. నువ్వే మాయ చేశావు గానీ లలా లా లలా లా లలా. అదండి ఇవాళ ఈ వీడియోకి ఈ పాట పాడాను. ఎందుకంటే మరి పాపం కళ్యాణ్ గారు అంటే నేను ప్రేమగా పిలుస్తున్న కళ్యాణ్ గారు అని, ఎందుకంటే చిరంజీవి గారికి నేనంటే ఇష్టంగా ఉండేది ఒకప్పుడు, అందుకని చెప్తున్నాను. సో నన్ను చక్కగా చాలా ప్రేమగా బుల్లి ఆంటీ బుల్లి ఆంటీ అని పిలిచేవాళ్ళు. అంటే ఆయన నాకంటే చిన్నవాడని కాదు, కొన్ని కారణాలు ఉన్నాయి. సరే అది అట్లా వదిలేసేస్తే పాపం నిజానికి కళ్యాణ్ బాబు, కళ్యాణ్ గారు నిన్న మనం అనుకున్నట్టుగానే ఆయన ఏంటంటే చక్కగా కోలుకున్నారు. అంటే ఏంటంటే అసలు ఎప్పుడు ఎలాగూ ఏ విధంగా మనకి కనిపిస్తారో తెలీదు అని నిన్న మనం మాట్లాడుకున్నాం కదా. అందులో కాళ్ళు పాపం చాలా పీక్కుపోయి ఉన్నాయి, పాపం మరీ బాగా నడిచి ఉంటాడు, లేకపోతే ఉపవాసాలు చాలా ఎక్కువ చేసి ఉంటాడు. ఈ మధ్య పుణ్యక్షేత్రాలకి బాగా వెళ్ళిపోయి చాలా ఎక్కువగాను భక్తి శ్రద్ధలతో తిరిగారు కదా అని అనుకున్నాం కదా. పాపం అట్లాగూ డీలా పడిపోయి ఆ మంచానికి అతుక్కు పడిపోయి ఉన్నారు. మనమందరం మనం అసలు మొత్తం గుండెలు బాదుకున్నాం అనమాట. అసలు మనం ఆ మనిషిని చూసేసి అసలు నిజంగాను అసలు ఎంత చాలా బాధపడ్డాము. అందులో పాపం సైనికులు, పిల్ల సైనికులు కూడా చాలా చాలా బాధపడ్డారు. పిల్ల సైనికులే కాదండి, ఈ వీర మహిళలు కూడా చాలామంది బాధపడ్డారు. పాపం అమ్మాయిలందరూ కూడాను ఎంత కడుపు తరుక్కుపోతున్నది వాళ్ళందరినీ కనుక తలుచుకుంటే. కానీ ఏంటంటే అసలు అత్యద్భుతం జరిగినట్టుగాను అసలు అది విపరీతమైన ఒక గొప్ప అద్భుతమే, అద్భుతాల్లో అద్భుతం జరిగినట్టుగాను ఆయన కోలుకున్నదే కాకుండా రప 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 అసెంబ్లీకి వచ్చేసేసాడు. అసెంబ్లీలో అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఆ బయటకు వచ్చి ఆ ప్రెస్ వాళ్ళతో మాట్లాడి చాలా మంచి మంచి విషయాలు చెప్పాడండి. చెప్పాడు. దానికి కూడాను మనం ఆలోచించాల్సిందే. ఎందుకంటే అపోజిషన్ ఇవ్వము మేము, అపోజిషన్ ఇవ్వాలంటే ఆయనకి అన్ని లేవు, మాకు జనసేనకు వచ్చిన కంటే కనీసం ఇంకొక సీటు ఎక్కువ వచ్చినా వచ్చేది, కానీ అపోజిషన్ అంటూ వస్తే మాదే కదా అని అన్నాడు. కానీ ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇదిగో నాకు అర్థం కాదు. ఎందుకంటే చదువురాని వాడివని దిగులు చెందకు, మనిషి మనసులోని మనసు అదేంటి మనిషి మదిలోన మమతలున్న చదువులెందుకు, చదువురాని వాడవని దిగులు చెందకు. ఈ పాట బాగా గుర్తొచ్చిందండి, ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుందని. అంటే నేను ఆయన్ని అంటలేదండి, నేను అంటున్నాను, నన్ను నేను అనుకుంటున్నాను, చదువు లేదు కదా అందుకని. కాబట్టి ఏంటంటే ఓహో ఒక ఒక పార్టీలో ఒక కూటమి, కొన్ని పార్టీలు కలిసి కూటమి కట్టి ఒక ప్రభుత్వాన్ని, ఒక రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంటే వాళ్ళల్లో ఎంతెంతమందికి ఎన్ని వచ్చినాయి, ఎన్ని సీట్లు వచ్చినాయి అని కూడా అని చూసుకుని నంబర్ 1 పొజిషన్లో ఉన్నది రూలింగ్లో ఉండాలి, నంబర్ 2లో అపోజిషన్లో ఉండాలి కావాలి. ఇదేదో కొత్తగా ఉన్నది కదా అని మనకి అర్థం కాదు. మనకు బుర్రలు ఏవో మట్టి బుర్రలు కదా. కానీ ఏంటంటే పవన్ గారు పాపం, కళ్యాణ్ గారు పాపం చాలా మంచి మాట చెప్పాడండి. ఎందుకంటే అట్లా ఆయనకి ఇవ్వటానికి వీల్లేదు, అట్లా అయితే మేమే మాకే వస్తుంది. ఎందుకంటే మాకు 20 మాకు వచ్చిన అంటే ఇంకొకటి ఎక్కువ వస్తే తెచ్చుకోమనండి అంటే ఎటు తెచ్చుకునేది లేదు, చచ్చేది లేదు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయితే మాత్రము ఏం జరుగుతుందో తెలియదు. మొన్న ఢిల్లీలో కూడా చూసాం కదా. ఇంకా ఇప్పుడిప్పుడే ఎలక్షన్లు అవి ఇవి, అసలు ఎలక్షన్ కమిషనర్లు కూడా పాపం వేస్టే. ఏమో పాపం వాళ్ళు కష్టపడి ఇన్ని రాష్ట్రాలకి చాలా పరుగులు పరుగులు తీసుకుని తీయిస్తారు. పాపం వాళ్ళు కూడాను ఆఫీసులో కూర్చుని రెస్ట్లెస్గా పనిచేస్తారు. కానీ సరే, ఇంకో అది వేరే విషయం, మనం మళ్ళీ డీవియేట్ అవుతున్నామండోయ్. అయితే ఆయన ఏంటంటే ఇదేంటి ఇవ్వటానికి కుదరదు, అసలు ఇంకొక 4-5 సంవత్సరాల వరకు కుదరనే కుదరదని తేల్చి చెప్పేశాడు పాపం. చెప్పేటప్పుడు ఆ మనిషిలో అసలు ఎంత ఉత్సాహం ఉన్నది, ఎంత చక్కటిది. మళ్ళీ పాత పవన్ వచ్చేసేసాడండోయ్ నిజంగాను. అది నేను చెప్పేదనమాట. నిన్న మనం అనుకున్నాం ఒకరోజు ఆరోగ్యము, ఒకరోజు అనారోగ్యము, ఎప్పుడు ఎలా కనిపిస్తాడో పాపం ఈయన మనకు తెలియదు. చాలా అసలు అద్భుతమైన విషయము నిజంగా. తొందరగా వచ్చి తొందరగా కోలుకుని మళ్ళీ మామూలు పాత పవన్ కళ్యాణ్ గారి లాగా కనిపిస్తే చాలా బాగుంటుందని అనుకున్నాము. నిజంగా భగవంతుడు నా ప్రేయర్ వినిపించుకున్నట్టున్నాడు ఆయన. అసలు మొత్తం ఆగమేఘాల మీద ఆయన గారిని పాపం ఉప ముఖ్యమంత్రి గారిని చక్కగా ఆరోగ్యవంతుని చేసేసి, చక్కగా ఆరోగ్యవంతుని చేయటమే కాకుండా మన ముందు తీసుకొచ్చి పెట్టారండి. చక్కగాను మరి అసెంబ్లీలో కూర్చున్నారు, మనం చూసాము. తర్వాత ఆయన మాట్లాడారు బయటకు వచ్చి, అది కూడా చూసాము. ఇప్పుడు నాకు గుండె ఆనందంగా, కళ్ళు చల్లబడ్డాయి అంటారు కదా, అట్లా నా కళ్ళు చాలా చల్లబడ్డాయి అనమాట ఆయన చూసిన తర్వాత. ఎందుకంటే ఏదో చిన్నపిల్లాడు, ఏదో తమ్ముళ్ళు లాంటి వాడు అన్నా కదా నిన్న నేను అనుకున్న మనకంటే. అయితే ఇంకొక ఆయన ఎవరో ఫేస్బుక్లో రాస్తాడు, చెప్తా, చదువుతాను ఉండండి. బహుశా ఆయన ఫ్యాను, ఆయనకి బాగా ఎవరో ఆయనకి బాగా కావాల్సిన మనిషి అనుకుంటాను. సవీంద్రారెడ్డి కుంచెల సింహపురి అని ఆయన రాస్తాడు పాపం. ఆయన దానిలో ఆయన అకౌంట్లో రాసుకున్నాడు. పొట్ట విసురు అవడం వలన, అంటే పొట్ట విసురు అంటే ఏదో విసునకర్ర అనుకోకండి, విసినికర్ర విసురు అన్నట్టుగా కాదు. పొట్ట విసురు అంటే అది నాకు కొత్తగా వింటున్నాను నేను ఈ మాటని, అర్థం కాలేదు. మీకు ఎవరికన్నా అర్థమైతే కామెంట్లో పెట్టండి. పొట్ట విసురు అంటే అంటే బ్రాకెట్లో ఆయన అది కూడా రాశాడు. ఓ పక్కకి ఒరిగి ఉండటం వలన, అంటే పొట్ట విసురు అంటే ఒక పక్కకు ఒరుగుతుంది కావాలి, అంటే పొట్ట శరీరం అంతా కూడాను మామూలుగానే ప్రపోర్షనేట్గా ఉంటుంది. ఇప్పుడు నేను నా నా మెడ ఇలా ఉండి అలా ఉండి వేరే రకంగా ఉంటే అది వేరే వేరే ఫిజికల్గా ఏదో ప్రాబ్లం ఉందని అర్థం. కానీ ఏంటో మరి పాపం మనం ఈ సవీంద్ర రెడ్డి గారు సింహపురి నుంచి రాశారు కదా, మరి వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళందరూ గొప్పవాళ్ళు, వాళ్ళకి మనకు తెలియదు ఏంటో అనేది. కానీ ఆ పొట్ట విసురు అవడం వలన దాని ప్రభావం మోకాళ్ళ మీద పడి అరికాళ్ళ మీద పడి ఉండి ఉండవచ్చు అనేది ప్రాథమికంగా అంచనాట. రిపోర్ట్స్ రావాల్సి ఉందిట. ఏది ఏమైనా మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి గారు త్వరితగతిన కోలుకుని తమ శాఖ మీద పటుత్వం నిలుపుకోవాలని ఆశ. చాలా నిజంగా ఇదిగో ఇట్లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు అన్నాను కదా, నాలాంటి వాళ్ళ మొర కాదు, ఇట్లాంటి వాళ్ళ మొర కూడా ఆలకించినట్టున్నాడు ఆ భగవంతుడు అనేవాడు. కాబట్టి ఏంటంటే చక్కగా చాలా మంచిగాను, అసలు లేకపోతే మామూలుగా లేకపోతే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు కదా ఆయన దీనిలోకి అసెంబ్లీకి చిన్న, మరి పవన్ కళ్యాణ్ అక్కడ లేకపోతే ఎంత ఎంత అసలు వెలితి వెలితిగా ఉండేది. అందుకని భగవంతుడు చాలా ఏదో మంచిగా ఆలోచించుకుని చక్కటి ఒక డిజైన్ చేశాడనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగ చక్కగా, కాబట్టి ఏంటంటే ఏ రోజున ఎట్లా ఉంటుందో తెలియదని అని అంటూ ఉంటాం కదా, ఏ నిమిషానికి ఏమి జరుగునో తెలియదు, ఏదో పాట ఉంది కదా, మర్చిపోయాను ఆ పాట. అయితే అదే ఘంటసాల పాట. అయితే అట్లా ఏ నిమిషానికి ఏం జరుగును అంటే ముఖ్యంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ బాబుకి అసలు బాబు గురించి మాట్లాడితే ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఏంటో ఎవ్వరికీ తెలియదు అనమాట. ఆయన ఎప్పుడు ఎక్కడుంటాడో, ఎక్కడికి వెళ్తాడో, ఏం చేస్తాడో, ఎక్కడ ఉంటాడో, లేకపోతే మెట్ల దగ్గర రొప్పుతాడో, లేకపోతే ఇంకో చోట గాలిలో పరిగెత్తుతూ ఉంటాడో, లేకపోతే ఇంకొక చోట చెప్పు, రకరకాల రకరకాలు. So really it's loving scenes అంటాను నేనైతే. కాబట్టి ఏంటంటే సో భగవంతుడు కనికరించి మనందరి మాట విని, పైగా జర్మనీ కూడా వెళ్ళమని చెప్పాడండి పాపం జగన్మోహన్ రెడ్డి గారిని. పోన్లేండి, జా జా రెండు కూడా రైమ్ బాగా కుదిరింది. జర్మనీలో ఇక్కడ 40% పర్సంటేజ్ ప్రకారం వెళ్తే జర్మనీ వెళ్ళిపోవచ్చు అని కూడా సెలవించాడు. పోనీలేండి, అట్లాగన్నా ఈ మాట విని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిపోతే బెటర్గా ఉంటుంది. నేను కూడా అదే అనుకుంటున్నానండి. సో అదండి. సో ఇట్లా అసలు దేశం వదిలి వెళ్తే అందరికీ చాలా బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు కదా, అందుకని కానీ బాగానే ఉంది. అట్లాగ జర్మనీ వెళితే ఒక 3-4 సంవత్సరాలు అన్నీ కాగల కార్యం గంధర్వులు తీరుస్తారు అన్నట్టుగాను ఏం జరగాలో అది జరుగుతూ ఉంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మొత్తానికి హ్యాట్స్ ఆఫ్ టు the డాక్టర్లు. డాక్టర్లు మజాక, డాక్టర్ల మజాక అన్నట్టుగాను డాక్టర్లు అంతా అసలు ఎంత గొప్ప అద్భుతమైన ఒక హస్తవాసి అంటారు కదా, హస్తవాసి ఉన్న డాక్టర్లు అనమాట వాళ్ళందరూ. కాబట్టి ఏంటంటే చాలా బాగా చక్కగా మెరుగుపరిచారు, చక్కగా పేషెంట్ని చక్కగా మంచిగా మంచిగా పేషెంట్ని పరిగెత్తించేశారు, ఉరకలు తీయించేసేసారు. సో రన్నింగ్ రేసులో పరిగెత్తేలాగా చేశారు. ఇలాగే మన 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 మంత్రులు కావచ్చు, మన నాయకులు వీళ్ళందరూ కూడా ఇట్లాగే చక్కగా కళకళలాడుతూ చక్కగా ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా కనిపించాలని కోరుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.